ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏమిటి అంటే, నీ నిరీక్షణ ఈ రోజుతో ఫలించబోతుంది. నేను చెప్పేటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు బిడ్డ. ఈ చక్కని సందేశాన్ని మనకు ఇలా అమ్మవారు అయితే తెలియజేయాలనుకుంటున్నారండి. ఇక ఆ సందేశాన్ని ఎందుకు మనకే తెలియజేయాలనుకుంటున్నారు, ఆ సందేశంలో ఏం అర్థం ఉంది అనేటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. నీ నిరీక్షణ ఫలించబోతుంది. నీవు పట్టరాని సంతోషాన్ని నీకు అందించడానికి నీ తల్లి ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చింది. నీవు నీ పెదవులపై ఎప్పుడూ కూడా చిరునవ్వుని అలవరుచుకో. ఎందుకు ఈ విధంగా నీకు తెలుపుతున్నాను అంటే కనుక, నీ కళ సహకారం కావడం లేదు అని నీవు పూర్తిగా దిగులు చెందుతూ ఉన్నావు. ఎవరూ కూడా నాకు సహాయాన్ని అందించడం లేదు తల్లి, ఏమాత్రమూ కూడా నాకు సహాయం అందడం లేదు, అసలు నేను ఏం చేశాను, ఎటువంటి మార్గాన్ని కూడా నీవు చూపించడం లేదు అని నీవు దిగులు పడుతూ ఉన్నావు కదూ. దీని గురించి అయితే నీకు ఒక మంచి గమ్యాన్ని అయితే నీకు ఈరోజు ఏర్పరచబోతున్నాను. దాని ద్వారా నీ పెదవులపై చిరునవ్వు వెల్లివిరవబోతుంది. ఎప్పుడూ కూడా నీ లక్ష్యాన్ని నీ కళ్ళ ముందు ఉంచుకో. దానిని సాధించడానికి నీ యొక్క ఆలోచన విధానం అనేది మారకూడదు. అంటే దానికోసం నీ యొక్క తపన అనేది చాలా అవసరం, అవునా కదా? నీ యొక్క లక్ష్యాన్ని నీవు చేరుకోవాలంటే ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించాలి, ఎంతో కృషి చేయాలి. ఆ పనిపైన ధ్యాస పెడితేనే నీ యొక్క పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. కాకపోతే నువ్వేమో టెన్షన్స్ పెట్టేసుకొని ప్రతి విషయాన్ని కూడా గందరగోళంగా చేస్తూ ఉంటే నీవు అనుకున్నటువంటి కార్యాలని నీవు ఎలా సిద్ధించుకోగలుగుతావు? కాలం అనేది అందరికీ ఒకలా ఉండదు. కాలం అనేది ఎవరికి తగినటువంటి విధంలో వారికి ఉంటుంది. కాబట్టి దాని అంతటా అదే సాగిపోతుంది. కాబట్టి నీవు ఎటువంటి గందరగోళం పెట్టుకోకుండా నీవు ప్రశాంతంగా ఉండు. అసలు వాటి గురించి నీవు అసలు దిగులు చెందవలసిన లేదు. ఏదైనా ఒక నిర్దిష్టమైనటువంటి సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయానికి నీకు కావాల్సింది ఖచ్చితంగా నీకు అందించే తీరుతాను. ఒకటి చెప్పనా, ఉదాహరణకి ఒక తోటలో పూలు విల్లవిరిస్తే ఆ తోట చూడడానికి ఎంత బాగుంటుందో, అదేవిధంగా నీ జీవితంలో ఒక మంచి బంధం, ఒక లేదంటే ఒక మంచి స్నేహం అనేది ఉంటే నీ జీవితం కూడా అంతే సంతోషంగా ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో ప్రస్తుతానికి ఒక తోడు అనేది అవసరం. ఆ తోడు ఉంటే నీ యొక్క జీవితంలో ఖచ్చితంగా నీవు ఒక ప్రశాంతకరమైనటువంటి రోజును పొందుతావు. నీకు మాత్రమే అది సాధ్యం కాదు. కాబట్టి నీ జీవితంలో నీకు సహాయాన్ని అందించడానికి ఒక మనిషి అయితే ఖచ్చితంగా వస్తాడు. చూడు బిడ్డ, నీకు జీవితాన్ని ఇచ్చి నీకు ఒక బంధాన్ని పరిచయం చేసినటువంటి ఒక భగవంతుడు, నీకు మరణాన్ని ఇచ్చేటువంటి ఆ భగవంతుడు ఇచ్చినది ఇచ్చినట్లుగా నీవు స్వీకరించి నీ యొక్క ధర్మం వరకు నడిచే విధంగా నీవు నీ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించుకొని నీవు ఎప్పుడూ కూడా తప్పుడు పనులు చేయకుండా, తప్పుడు ఆలోచనలు లేకుండా భక్తిగా మంచి మార్గంలో నీవు నడుస్తున్నప్పుడు ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా నీకు తీరుతుంది. చూడు బిడ్డ, నీవు అడగందే నేను ఏదీ కూడా ఇవ్వలేను. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని అంటారు కదా. నీవు అడిగావు కాబట్టే నీ తల్లి నీ యొక్క సంతోషాన్ని కోరుకునే విధంగా నీ యొక్క పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరవాలి అని, నీ యొక్క కోరికను నెరవేర్చాలి అని నీ కోసం ఒక మంచి బహుమానాన్ని అతి తొందరలోనే నీకు ఏర్పాటు చేయబోతున్నాను. నీవు ఇంత ఓర్పును వహించావు కాబట్టే అంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని నీకు ఇవ్వబోతున్నాను. కసితో పోరాడుతున్నావు, కన్నీటితో బాధపడకుండా నీవు విజయాల కోసం నిరక్షరం కూడా శ్రమిస్తూనే ఉన్నావు. నీవు కాని కష్టాన్ని ఎరగనటువంటి సమయం ఏదుంది చెప్పు? నీవు తలుచుకుంటే దేనినైనా సాధించగలవు. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటున్నాను అని నమ్ముతున్నావు కాబట్టి ఇంకా నీకు భయం ఎందుకు? నీవు పుట్టినప్పటి నుండి పడుతున్నటువంటి కష్టాలు కంటే ఇప్పుడు నీకు ఎదురయ్యేటువంటి కష్టాలు పెద్దవేవి కావు. కాస్త ఓపికతో ఉండు. నీ దారిలో నీవు సక్రమంగా నడుస్తున్నావుగా కాబట్టి ఖచ్చితంగా నీవు విజయాన్ని వరించుకోగలుగుతావు. సాధించేలా సహాయాన్ని నేను అందిస్తాను. ఇది నీ తల్లి మాటగా భావించు. నీవు ఈ జీవితంలోకి, ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టినప్పుడు ఎటువంటి పెట్టుబడి లేకుండానే వచ్చావు. అయిపోయినటువంటి క్షణాల గురించి అసలు ఆలోచించవద్దు. జరిగిపోయేటువంటి దాని గురించి నీవు దిగులు చెందవద్దు. ప్రశాంతంగా నీ యొక్క జీవితాన్ని కొనసాగించు. జరిగిపోయిన వాటి గురించి అస్సలు ఆలోచించకు, ఎందుకంటే అది నీకు కన్నీళ్ళనే మిగులుస్తుంది. జరగబోయే దాని గురించి ఆలోచించకు, ఎందుకంటే అది నీలో ఉండేటువంటి బాధను మేల్కొల్పుతుంది. ప్రస్తుతం నడుస్తున్నటువంటి నీ యొక్క కాలాన్ని నీవు ఆస్వాదించు, అదే నీకు సంతోషాన్ని మిగిల్చేలా చేస్తుంది. చూడమ్మా, నీ మనసులో ఉండేటువంటి బాధను అంతా కూడా తొలగించు. నీకు కావాలనుకున్నటువంటి ఉద్యోగం కానీ, నీవు చేయాలనుకున్నటువంటి వ్యాపారం కానీ ఏదైనా నీవు నిర్విజయంగా నీవు సాధించుకోగలుగుతావు. సాయంత్రం లోపు నీకు ఒక మంచి శుభవార్త అయితే నీ చెవిన పడుతుంది. నీవు ఓడించినటువంటి ఆటలో, ఆడించినటువంటి ఆటలో తప్పకుండా నీవు విజయాన్ని వరిస్తావు. నీవు నీ చుట్టూ ఉన్నటువంటి వారిని ప్రేమించినప్పుడే నీ యొక్క హృదయంలో, నీ యొక్క జీవితంలో నీవు గెలుస్తావు. అదేవిధంగా నీకు వచ్చినటువంటి సమస్యల్లో ఒక్కొక్క సమస్యను గట్టెక్కుతూ వస్తున్నప్పుడే నీకు జీవితం విలువ, నీ యొక్క సమస్యల విలువ అనేది నీకు తెలుస్తుంది. కన్నీరు పెట్టించినటువంటి బంధాలు కన్నా కన్నీరును రాకుండా చూసేటువంటి బంధాలు దొరకాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి కదా. నీకు అటువంటి కుటుంబ సభ్యులు దొరికారు, నీకు అంత అదృష్టం ఉంది. మరి నీకు ఎందుకు అంత బాధ? కన్నీరు రాకుండా చూసుకునేటువంటి ఇప్పటి వరకు నీకు సంతోషంగా ఉండేందుకు వారి యొక్క ప్రోద్బలాన్ని నీకు ఇప్పటికీ అందిస్తూనే ఉన్నారు. నీవు సంతోషంగా ఉండాలి అని, నీకంటూ ఒక మంచి జీవితం కలగాలి అని, సంతోషంగా ఉండాలి అని వారు ఇప్పటికీ కూడా నీ అందు నీ కోసం పూజలు చేస్తూ ఆ భగవంతుడిని వేడుకుంటూనే ఉంటున్నారు. కాబట్టి వారికి ఏమిచ్చినా కూడా నీవు రుణం తీర్చుకోలేవు. కాబట్టి వారికి సమాజంలో మంచి పేరును, మంచి గౌరవాన్ని దక్కించు. వారికి ఈ సమాజంలో మంచి పేరుని, మంచి గౌరవాన్ని దక్కించు. నమ్మకం గొప్పదా, ప్రేమ గొప్పదా అంటే నమ్మకమే గొప్పది అని అంటాను నేను. ఎందుకంటే మనిషి మీద ఇష్టం అనేది కొంతకాలమే ఉంటుంది. కాకపోతే నమ్మిన తర్వాత కలిగేటువంటి ఇష్టానికి నమ్మకం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నీపై నమ్మకాన్ని ఏర్పరచుకున్నటువంటి నీ కుటుంబానికి ఎప్పుడూ కూడా వారిని రోడ్డు మీదకు తీసుకొచ్చే విధంగా నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క పనితీరు అనేది ఉండకూడదు. వారి యొక్క గౌరవాన్ని భంగపరచకుండా నీ యొక్క ప్రవర్తన అనేది, నీ యొక్క విజయం అనేది వారి యొక్క ఊహకి అందనటువంటి ఇంకా నీ జీవితంలో మంచి మంచి విజయాలను నీవు సాధించాలి అని, నీకు గొప్ప అదృష్టం కలిగి ఉందని, నీకు డబ్బు ఉందని ఎదుటి వారిని ఎప్పుడూ కూడా హీనంగా చూడకు. అందరినీ కూడా సమభావంగా స్వీకరించు. మనిషి 100 ఏళ్ళు బ్రతికినా కాటికే వెళ్తాడు. 100 ఏళ్ళు 100 కోట్లు కూడబెట్టుకున్నా కూడా కాటికే వెళ్తాడు. కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరూ నాకు సమానమే అని నీవు ఎప్పుడు గ్రహిస్తావో ప్రతి ఒక్కరూ కూడా నా భక్తులే. కాబట్టి నీవు కోరుకున్నదే ఖచ్చితంగా జరుగుతుంది. ఆ కన్నిటిని ఇక రానివ్వకు. నీవు ఎంతగానో ఆశపడ్డావు కదా, నా జీవితంలో మంచి జరిగేటువంటి రోజులు ఎప్పుడు వస్తాయి తల్లి? దానికోసం ఎంతో దూరం లేదు, అది చేరువలోనే రాబోయేటువంటి రోజుల్లో ఒక మంచి శుభవార్త నీ చెవిన పడబోతుంది. చూడు బిడ్డ, నీకు ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్త ఈరోజు ఈ సాయంత్రంలోగా అది ఎంతో సంతోషకరమైనటువంటి వార్తగా నీ పెదవులపై చిరునవ్వును తెప్పించబోతున్నాను. నాపై నమ్మకాన్ని ఏర్పరచుకొని సంతోషంగా ఎదురు చూస్తూ ఉండు. నేడు నీవు ఎదుర్కొన్నటువంటి కష్టం రేపు నీ జీవితంలో ఉండదులే. అదే కదా ఆశతో మనం బ్రతికేటువంటి జీవితం. రహస్యం అనేది దాచి ఉంచి రేపటి జీవితం కోసం నీవు బాధపడుతూ ఉంటే నీ యొక్క సమస్యలు అనేవి నీకు బాధను కలిగించకుండా ఉంటాయా? కాకపోతే నీవు ఈరోజు పొందాలి అనుకుంటున్నటువంటి సంతోషం నీకు ఈరోజు దూరం అవుతుంది. కాబట్టి నీవు దేనికి కూడా బాధపడవద్దు. చిరునవ్వు, అదేవిధంగా మౌనం అనేది రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో ఎన్నో సమస్యలను పరిష్కరించవచ్చు. అదేవిధంగా మౌనంతో ఎన్నో సమస్యలను మన దరికి చేరనివ్వకుండా మనం పరిష్కరించుకోవచ్చు. కాబట్టి నీ మనసును ఎప్పటికప్పుడు ప్రశాంతంగా ఉంచుకో. నీకు ఎవరూ లేరు అని ఎప్పుడూ కూడా బాధపడవద్దు. నీ దుర్గమ్మ తల్లి నీకు ఎప్పుడూ కూడా అండగానే ఉంటుంది, నీ తోడుగా ఉంటుంది, నీ వెన్నంటే ఉండి నిన్ను మంచి మార్గంలో నడిపిస్తుంది. ఈ విషయాన్ని నీవు ఎప్పుడూ కూడా మరవకు బిడ్డ. జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు, బాధలు అనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వాటిని రావకుండా మీరు చేయగలరా? అలా ఎప్పుడూ కూడా ఎవరూ కూడా ఉండలేరు కదా. సంతోషం అనేది మనకు కలిగినప్పుడు బాధ అనేది కూడా ఖచ్చితంగా కలుగుతూనే ఉంటుంది. అదేవిధంగా బాధ వెనుక సంతోషాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. సంతోషం వెనుక బాధలు అనేవి కూడా ఉంటూనే ఉంటాయి. కాబట్టి కష్ట సుఖాలను సమానంగా స్వీకరించినటువంటి వారు జీవితాన్ని సంతోషంగా స్వీకరించగలరు. కాబట్టి నీవు నీ యొక్క జీవితంలో దేనిని కోసము కూడా నీవు బాధపడకుండా రెండింటినీ సమానంగా స్వీకరించి నీ యొక్క జీవితాన్ని సాఫీగా సాగించు. సో చూసారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరి అమ్మవారి యొక్క భక్తులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా భవాని.